హాయ్ అండి అందరికీ. ఈరోజు పచ్చి రొయ్యలు కోడిగుడ్డు పొట్టు చేద్దామండి. కావాల్సినవి కేజీ రొయ్యలు శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఆరు కోడిగుడ్లు, రెండు ఉల్లిపాయ తరుగు, ఎనిమిది పచ్చిమిర్చి తరుగు, రెండు టమాటా తరుగు, రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, సన్నగా తరిగిన కొత్తిమీర, నాలుగైదు రెమ్మల కరివేపాకు, మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు, చిన్న ఎండు కొబ్బరి ముక్క, చిన్న దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, కారం, ఉప్పు, పసుపు. స్టవ్ వెలిగించి పెనం పొయ్యి మీద పెడదాము. పెనం హీట్ ఎక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు వేసేద్దాం. ధనియాలు వేసి దానిలో చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగైదు లవంగాలు వేసేసి చక్కగా దోరగా వేయించేద్దాము. వేగిపోయినాయి. వేగిపోయిన వాటిని చిన్న ప్లేట్లో తీసుకుందాము. ఎందుకంటే చల్లారబెట్టి మనం మిక్సీ పడదాము, వేడిగా పట్టకూడదు. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ మసాలా పౌడర్లన్నీ తీసుకుందాము. ఎండు కొబ్బరి ముక్కలు కూడా చిన్నగా తరిగేసి అదే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి మసాలా పౌడర్ రెడీ చేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి బాణీ పొయ్యి మీద పెట్టి బాణీ కొంచెం హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లి తరిగేసి బాగా వేయించుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయిద్దాము. చూసారు కదా, అలా వేగిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేద్దాము. దానిలోనే పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. ఒకసారి కలియబెడదాము. తర్వాత రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకుందాము. లో ఫ్లేమ్లోనే వేయించుకుందాము. అడుగంటుకోకుండా చక్కగా వేగుతుంది. అది వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేద్దాము. టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలియబెట్టి మూత పెట్టేద్దాము. మూత పెట్టి పది నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా కుక్ అయిపోయి ఉన్నాయి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మొత్తం. ఆ తర్వాత శుభ్రం చేసిన రొయ్యలు కూడా దానిలో వేసేద్దాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మంచిగా కలియబెడదామండి. బాగా కలిసింది. తర్వాత మూత పెట్టేద్దాము. మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేద్దాము. పది నిమిషాల తర్వాత తీసి చూద్దాము. ఒకసారి మళ్ళీ కలియబెడదాము. ఆ రొయ్యల్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది, కుక్ అవుతుంది. కలియబెడదామండి చక్కగా.
పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఫ్లేమ్ లోలో పెట్టేసి చక్కగా ఉప్పు, కారం, పసుపు రొయ్యలకి పట్టేటట్టు మంచిగా కలియబెట్టేసి మనం మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి ఉడికిందో లేదో. వావ్, చక్కగా ఉడికిందండి, పొగలు వస్తున్నాయి. చూసారు కదా కర్రీ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఆ తర్వాత ఐదు కోడిగుడ్లు కూడా బీట్ చేసి ఆ కోడిగుడ్ల మిశ్రమం ఈ రొయ్యల్లో వేసేసి కలియబెట్టేద్దాం. చక్కగా ఈవెన్గా కలియబెడదాం. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టిన ఈ గరం మసాలా పౌడర్ కూడా ఇప్పుడే వేసేద్దాం. ఎందుకంటే ఈ కోడిగుడ్డు పొట్టు రొయ్యలకి కూడా ఈ మసాలా చక్కగా పట్టిద్దండి ఈ టైంలో వేస్తే. తర్వాత మూత పెట్టేసి ఒక సెవెన్ మినిట్స్ ఆగి చూద్దాము. చక్కగా కుక్ అయిపోయిందండి కర్రీ. చూస్తున్నారు కదా, నీట్గా కుక్ అయిపోయి ఉంది. మళ్ళీ మూత పెట్టి ఒక్క త్రీ మినిట్స్ ఆగి అయిపోద్దండి కర్రీ. ఇంకా అంతే, ఒక త్రీ మినిట్స్ ఆగి మనం మూత తీసి చూద్దాము. సూపర్ అండి, బాగా కుక్ అయిపోయింది. దానిలో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేద్దాము. కొత్తిమీర వేసి కలియబెట్టి సర్వ్ బౌల్లో సర్వింగ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు రొయ్యల పొట్టు. ఇది అన్నంలోకి బాగుంటుందండి, చపాతీ రొట్టెల్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.